Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. ఇంకా గార్డెన్లో అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే వచ్చినాయి. వాటిని అయితే కొన్ని ఇప్పుడు మనం అందులో ఏదైనా వేసేసి వండేద్దాము అని చెప్పేసి అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. సో మార్నింగ్ ఏమో మొత్తం మంచిగా వర్షం పడింది, ఇప్పుడేమో చూడండి ఫుల్ ఎండగా ఉంది. ఇవాళ టెంపరేచర్ కూడా చాలా ఎక్కువగా ఉంది మాకైతే, ఇక్కడ బాగా ఎక్కువ ఉంది. ఇంకా గోంగూర అయితే కట్ చేస్తాను ఫస్ట్ అయితే. ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్, నేను ఇప్పటివరకు అయితే చేయలేదు దీన్ని, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. సో ఇంకా కొంచెమే చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు అయితే, ఎక్కువ పెద్దగా లేవు. కట్ చేస్తుంటేనే పెరుగుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే చిన్న చిన్నగా ఉన్న చెట్టునే కట్ చేస్తున్నాను. గోంగూర చికెన్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. నేను అంతకుముందు కూడా లాస్ట్ ఇయర్లో కూడా గోంగూర చికెన్ చేశాను. అప్పుడు కూడా గోంగూర ఇలాగే చిన్న చెట్లు ఉన్నప్పుడే తెంపేసి అయితే చేశాను అప్పుడు కూడా. తర్వాత ఏమో కొన్నిసార్లు చట్నీ చేయడము లేకపోతే పుల్లలు చేయడము ఇలాంటివి చేశాను కొన్నిసార్లు. ఎక్కువగా రాలేదు. సీజన్ స్టార్ట్ అయ్యేసరికి పెట్ నేను లేట్గా పెట్టాను, చెట్లు ఎక్కువ పెరగలేదు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కొంచెం తొందరగానే పెట్టాను, కాకపోతే పెరగడం అయితే పెరగట్లేదు చెట్లు, ఎందుకు చాలా స్లోగా ఉన్నాయి. ఇప్పుడైతే గోంగూర చికెన్ చేద్దామని అయితే గోంగూర అయితే తెంపేస్తున్నాను. చెట్లు మొత్తం ఎండకి కూడా వాడిపోయినట్టు అయిపోయినాయి.
Mommy.
మార్నింగ్ వర్షం పడ్డా కూడా అంత తొందరగా అసలు డ్రై అయిపోయినాయి చెట్లు అయితే. ఇంకా మళ్ళీ వాటర్ కూడా పట్టాలి. కింద సాయిల్ కూడా మొత్తం డ్రై అయిపోయింది. ఇంకా ఇవి కొన్ని అయితే హార్వెస్ట్ ఇప్పటివరకు చేయలేదు, ఇప్పుడు చేసేటి అయితే ఇది ఫస్ట్ వన్. ఇది గోంగూర అయితే. ఇంకా గోంగూర అయితే కంప్లీట్ అయిపోయింది తెంపడము, ఇంతే వచ్చింది గోంగూర అయితే. సో ఇది చికెన్లో వేస్తే సరిపోతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇదైతే తెంపేస్తున్నాను. ఇదే నాకు ఇంకా గోంగూర చికెన్కి అయితే కొన్ని మిర్చీలు ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాను. ఇక్కడైతే మిర్చీలు అయితే ఇంకా చెట్లకు ఎక్కువగానే ఉన్నాయి, పండిపోతున్నాయి కూడా ఆల్రెడీ మిర్చీలు. ఇదిగో చూడండి, కొన్ని అయితే పండిపోయినాయి.
Mommy, what's that big tree?
మనం
That big tall one.
ఇదా అది చెర్రీ అనుకుంటున్నాను బెటర్ అది.
Yeah.
Not cherry, Mama.
మరి ఏంటన్నా అది
Red, white. ముళ్ళు.
ముళ్ళు.
వైట్ ముళ్ళు ఉంటే, బ్రౌన్ ముళ్ళు ఉంటే cherry.
ఇంకా అన్ని చాలానే చెట్లు ఉన్నాయి, గ్రీన్ చిల్లీస్ చెట్లు.
Mommy.
బట్ ఇప్పుడు ఇది రెడ్ చిల్లీ మొత్తం రెడ్గా అయిపోతున్నాయి చిల్లీస్ అని చెప్పేసి ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను.
Mommy, corn.
కాన్ కూడా వస్తున్నాయి, ఇంకా అవి ఇంకా రెడీ కాలేదు. రెడీ అయిన తర్వాత తెంపేసి వాటితోనే ఏమన్నా చేసుకుందాం. ఏం చేసుకుందాం వాటితోని?
Popcorn.
Popcorn కాదు అది, స్వీట్, అది స్వీట్ కార్న్ అది.
Oh, um.
Crispy corn.
Red chillies అయితే బాగానే అవుతున్నాయి. ఇందులో మధ్య మధ్యలో తెలియట్లేదు కానీ బాగానే అయిపోయినాయి ఇందులో అయితే. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇంకా కొన్ని తెంపేసినాను ఆల్రెడీ రెడ్గా అవుతున్నాయి అని చెప్పేసి. ఇంకా కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయి. ఇంకా వేరే చెట్లు కూడా ఉన్నాయి కానీ అన్నీ తెంపట్లేదు, ఇవే తెంపినాను. ఇంకా ఈ చెట్టుకు చూడండి, ఈ చెట్టు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బజ్జీ మిరపకాయలు. ఈ చెట్టుకు అన్ని మిరపకాయలు అవే ఉన్నాయి. సో ఇవి హార్వెస్ట్ అయితే చేయట్లేదు. సో ఇంకొక దగ్గర కూడా ఉన్నాయి. సో ఈ చెట్టుకు కూడా గ్రీన్ చిల్లీస్ అలాగే ఉన్నాయి, పెద్ద పెద్దవి. ఇవి కూడా బజ్జీ మిరపకాయలు ఇవి కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం స్మాల్ చిల్లీ, ఇవి చిన్నవి చిల్లీస్, సన్న మిర్చీలు, కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటాయి. వీటికి కూడా చెట్టు నిండా ఉన్నాయి ఇక్కడ ఇక్కడ. సో ఈ చెట్లు కూడా ఉన్నాయి, బట్ ఆకుల కింద అసలు తెలియట్లేదు దీనికి కూడా. ఇవి కూడా బజ్జీ మిరపకాయలు కనిపిస్తున్నాయా ఇందులో?
I can see. I can see.
So ఇక్కడ కూడా అంతే, దీనికి కూడా మొత్తం గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఇవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, బట్ ఇంకా హార్వెస్టింగ్ స్టేజ్లో లేవు. ఇవన్నీ అయితే మిరపకాయలు అయితే ఉన్నాయి, but అన్ని రకాలు
Mommy,
Mommy,
చేయట్లేదు.
look, banana leaf.
mommy, mommy.
Banana leaf
Banana leaf.
banana leaf harvest చేస్తున్నా మమ్మీ.
Mm.
బనానా లీఫ్ ఎందుకు నాన్న?
Tinaki. Tinaki.
తినడానికా?
Mm.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఫస్ట్ టమాటోస్ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఇదే ఈ సీజన్లో ఇదే first tomato harvest and gongura harvest అయితే. మిర్చీలు అయితే చేశాను కానీ ఇంతవరకు ఎవ్రీడే ఎప్పటికప్పుడు తెంపేసుకోవడము, కొన్నిసార్లు ఎక్కువ ఉంటే తెంపేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం ఇలాంటివి చేస్తుండే. బట్ ఎందుకో ఈసారి ఇంకా లేట్ అవుతుంది, ఎక్కువ రావట్లేదు టమాటోస్ కూడా, ఎందుకో చాలా తక్కువగా వచ్చేసినాయి. అసలు తెలియట్లేదు ఎందుకు ఏంటి అని చెప్పేసి అయితే. సో ఇది ఇంకా పండడానికి రెడీగా ఉంది అని చెప్పేసి ఇది కూడా తెంపేసినాను. ఒక ఫోర్ టమాటోస్ వచ్చినాయి. వచ్చేసి ఒక క్యాప్సికమ్ కూడా ఉంది. ఆల్రెడీ ఇంత ముందు కొన్ని వేసేసాను కాబట్టి ఇది ఒకటే మిగిలిపోయింది చెట్టుకైతే ప్రజెంట్గా. సో ఇది ఒకటైతే ఉంది, హార్వెస్ట్ చేసేసాను. ఇంకా ఉన్నాయి, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇది ఒకటే చేస్తున్నాను. ఇంకా లీఫీ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కానీ అవేమీ చేయట్లేదు, జస్ట్ ఇవి మట్టుకే చేస్తున్నాను ఈరోజైతే. సో ఇక్కడ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. పొటాటోస్ ఇక్కడ ఉన్నాయి, చాలా ప్లేస్లలో ఉన్నాయి. చూద్దాము ఎన్ని వచ్చాయినా వేసా ఏంటి అనేది సరే అయితే.
Ooh.
It's giant.
ఇంకా చిన్న చిన్నవి కూడా వస్తున్నాయి, బట్ నేను ఇంకా తీసేస్తున్నాను కదా అని చెప్పేసి ఇవి చూస్తునేసరికి ఇందులో చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇందులో
Yeah.
చిన్న చిన్నగా వస్తున్నాయి ఇవి.
Potato. Mommy, mommy.
మీ మమ్మీయా?
తీస్తుందా ఇక్కడ ఉన్నాయి ఇదిగో. అమ్మో ఎన్ని చిన్న చిన్న పొటాటోస్ వస్తున్నాయి అన్ని ఇందులో.
Tina potatoes behind you.
విహానికి కావాలా అక్కకు కావాలా ఇవి?
అక్క
అక్కకా?
నాకు బిగ్గు
చెయ్యరానా? సో ఇదంతా డిగ్ చేసి అయితే తీయాలి.
Mm.
సో పిల్లలకి కొంచెం డిగ్ చేసి ఇస్తే వాళ్ళే తీస్తారు అని చెప్పేసి అయితే డిగ్ అయితే చేస్తున్నాను ఫస్ట్. ఇక్కడ ఉన్నాయా?
I think. Oh, that one has big one.
A so many potatoes ఉన్నాయి దీనికైతే.
Stop.
తీసేనా?
I got it.
ఇక్కడైతే అన్ని ఆల్మోస్ట్ అయిపోయినట్టున్నాయి, ఇంకా రావట్లేదు ఇందులో అయితే. సో అన్ని తీసేసినాను ఇక్కడైతే. సో ఒక్క ప్లేస్లో ఎన్ని వచ్చినాయి, ఎన్ని పొటాటోస్ స్మాల్ అన్ని కొంచెం ఎక్కువ వరకు స్మాలే ఉన్నాయి. ఇంకా అప్పుడు ఎండ కొడుతుంది అని చెప్పేసి అన్ని ఆలుగడ్డలు అయితే హార్వెస్ట్ అయితే చేయలేదు. సో మిగిలినవి కూడా ఇప్పుడు చేసేద్దాము అని చెప్పేసి అయితే గార్డెన్లోకి అయితే వచ్చేసినాను. ఇంకా
Hello.
ఆలు
Huh? Me?
ఇది పట్టుకో. ఇక్కడైతే ఎక్కువ రాలేదు, ఒక టూ అయితే వచ్చినాయి, రెండు చిన్న చిన్నగా ఉన్నాయి. సో ఇక్కడైతే తీసేసినాను మొత్తం.
Yeah?
ఇంకా
Hey. Got the big one.
కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా ఇలా అయితే ఉన్నాయి. ఇవి కొంచెం లాస్ట్ టైం ఇవి అంతే వచ్చినాయి నాకు అప్పుడు కూడా. ఇవన్నీ అయితే ఇండియా నుంచే వచ్చేసరికి వచ్చేసినాయి చెట్లు అయితే. చాలా వరకు అప్పుడు వచ్చిన చెట్లే ఉన్నాయి. నేను మళ్ళీ వచ్చిన తర్వాత ఏమీ పెట్టలేదు అసలు. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ అయినా తీసేస్తున్నాను. ఇంకా మొత్తం వేరే టమాటా చెట్లు పెరగట్లేదు ఇందులో, అందుకోసం అని చెప్పేసి అయితే ఇవైతే తీసేస్తున్నాను.
Mommy, there's one there.
ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, తీస్తున్నాను. అందుకే పెరగట్లేదు, ఆలు ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి అయితే అన్ని చెట్లకు వాటర్ పట్టడం కూడా వేస్ట్ కదా, ఇంకా రానట్లేదు అని చెప్పేసి అన్ని తీసేస్తున్నా.
Why? Why are you taking it?
Mommy, what's these plant? What's this?
Banana, big leaf!
అది బీన్స్ నాన్న. అది
Oh, okay.
Ah, mummy! అది మొత్తం అట్లా అవుతుంది.
Oh, ladybug. Hey!
ఏం నానా
There was a ladybug.
ఈ బనానా లీఫ్ కట్ అయిపోతుంది.
కట్ అయిపోతుందా?
I got big ones. You baby.
ఇంక ఇదంతా ఫ్రీ అయిపోయింది ప్లేస్ అంతా. సో ఇవంతా తీసేసినాను, డస్ట్ ఎక్కువ ఉంది అంతా చెట్లు వీకేసిన తర్వాత. సో వచ్చినాయి మాత్రం ఇంతే ఉన్నాయి, ఇన్నే వచ్చినాయి రావడము. ఇంక ఇక్కడ చూడండి ఎంత చెత్త ఉందో అసలు. అన్ని చిన్న చిన్న ఆలుగడ్డలు అసలు వేస్ట్. ఇవన్నీ పెట్టడం అయితే నెక్స్ట్ టైం ఇంకా వేయొద్దు అని చెప్పేసి అనుకుంటున్నాను కంపోస్ట్లో అయితే ఇవి. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా ఆనియన్ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఆనియన్ కూడా అయిపోయి ఉంటే ఇంకా కార్లన్నీ చిన్నగా అయిపోయినాయి అని చెప్పేసి అయితే చేస్తున్నాం ఇప్పుడైతే. మా పిల్లలు చేసేస్తున్నారు ఇవి. వస్తలేవా? ఇది అదేది షావల్ ఉండే కదా,
I can take it out.
వస్తలేదన్నా
I did. No, I need that one.
This one isn't.
చిన్నది ఇది.
This one.
One two three.
Mm.
వస్తలేదు అది. దాంతో నాన్న అవును నేను అంటానులే, అంటలే పెట్టు.
Mm.
Oh, a tiny one.
Tiny ఉన్నాయా ఇవి? ఇంక ఎండిపోతున్నాయి అని అయితే తీసేస్తున్నాను చెట్లు మొత్తం ఇవి.
Yes, it did.
This. Huh?
<laughs>
Tiny one.
చిన్న చిన్నగానే ఉన్నాయా? తీసేద్దాం.
I can get it.
Mommy, where's garlic?
Garlic పెట్టలే,
Ooh. Mm.
Garlic పెట్టలే ఈసారి.
More.
ఇవే ఉన్నాయి.
More. Oh. Yo, yo.
ఇగో పొటాటోస్ ఇంకా ఉన్నాయి ఇందులో.
Ugh. Mommy, shove them.
ఇగో
What dot? What are these?
ఇది తీయు,
What are these?
Mommy, here.
Potato.
తీస్తాను.
Potato. Potato.
అన్నీ చిన్న చిన్నగానే వచ్చినాయి. ఇంకా ఇవి ఎండిపోతున్నాయి అని అయితే తీసేస్తున్నాను.
Mommy. Mommy.
ఇంకా వీటికి ఏమి compost only just cow manure ఇవే వేస్తుండే నేనైతే.
ఫైనల్లీ హార్వెస్ట్ అయితే అయిపోయింది. పొటాటోస్ అయితే అన్ని చిన్న చిన్నగా అయితే వచ్చినాయి, ఎక్కువ అయితే చిన్నవే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే కంపోస్ట్లో వేయొద్దని అయితే ఫిక్స్ అయిపోయినాను. ఇంకా వేయకుండా అలా ఉందామని చెప్పేసి అయితే మోర్ దాన్ త్రీ కేజెస్ అయితే ఏమో ఈ పొటాటోస్ అయితే. ఆనియన్స్ అయితే నేను పెట్టినప్పటి నుంచి స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఫుల్గా అయితే యూజ్ చేశాను. ఇవి ఇలా కూడా రావడం అయితే బెటర్ అనిపించింది నాకైతే. ఇవి ఒక వన్ కేజీ అలా అవుతాయేమో ఆనియన్ అయితే. ఇంకా వీటితో అయితే ఎండ్ అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ హార్వెస్ట్ వచ్చినప్పుడు ఏమేమి వచ్చినాయని చెప్పేసి మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. బాయ్.